విశాఖపట్నంలో మరో Honey Trap దందా బయటపడింది. ఓ సంపన్న ఎన్నారై యువకుడిని టార్గెట్ చేసిన ఓ యువతి సోషల్ మీడియాలో అతడితో పరిచయం పెంచుకుంది. పక్కాగా ప్లాన్ చేసి అతడిని విశాఖ రప్పించింది. తమ ముఠా సభ్యులతో అతడిని బంధించి మత్తులోకి దించింది. ఆపై అతడితో ఏకాంతంగా గడిపిన వీడియోలు షూట్ చేయించింది. పెళ్లి చేసుకోకపోతే కేసు పెడతానంటూ నిందితురాలు బెదిరింపులకు దిగడంతో విశాఖ పోలీసులను ఆశ్రయించాడు బాధితుడు. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు నిందితురాలు కొరుప్రోలు జాయ్ జమీమాను అదుపులోకి తీసుకున్నారు. ఈ Honey Trap వెనుక పెద్ద ముఠా ఉందని గుర్తించారు పోలీసులు. ముందుగా ఈ ముఠా డబ్బున్న ఓ వ్యక్తిని సెలెక్ట్ చేసుకుంటుంది. ఆపై తమ గ్యాంగ్ నుంచి అమ్మాయితో అతడిని ముగ్గులోకి దింపుతారు. ఆపై అసలు కథ నడిపిస్తారు. ఈ ముఠా చేతిలో మోసపోయిన ఇద్దరు బాధితులు ఇప్పటికే పోలీసులను ఆశ్రయించగా మరింత మంది బాధితులు ఉండే అవకాశం ఉందంటున్నారు పోలీసులు. ఈ ముఠా చేతిలో మోసపోయిన వాళ్ళు ధైర్యంగా ముందుకు వచ్చి ఫిర్యాదు చేయాలని విశాఖ సిపి కోరారు. విశాఖ Honey Trap మరింత సమాచారాన్ని మా సీనియర్ కరెస్పాండెంట్ ఖాజా అందిస్తారు.
సోషల్ మీడియాలో ఎన్నారై యువకుడిని ట్రాప్ చేసి ఆపై మత్తుమందించి నిర్బంధించి బ్లాక్మెయిల్ చేసిన యువతిని పోలీసులు అరెస్ట్ చేశారు. మనతో ఇదే విషయంపై మాట్లాడేందుకు సిపి శంఖబ్రత బాగ్చి ఉన్నారు. సార్, వాస్తవానికి ఆ అమ్మాయి ఎంఓ ఏంటి సార్? ఇంకా చాలామంది బాధితులు ఉన్నారని చెప్తున్నారు, నిజమేనా?
మాకు తెలిసింది ఇంకా కొందరు బాధితులు ఉన్నారండి. ఈ ఎన్ఆర్ఐ సంఘటన అందరికీ తెలిసింది. అప్పుడు ఇంకొక బాధితులు కూడా తండ్రి గారితో పాటు మా దగ్గరికి వచ్చారండి. మేము నిన్న కంచరపాలెంలో కేసు రిజిస్టర్ చేయమని చెప్పాము. సో ఇంకా బాధితులు ఉన్నారని మాకు తెలిసింది. వాళ్ళు కూడా నిర్భయంగా ముందుకు రావచ్చు. మా పర్సనల్ కాంటాక్ట్ నంబర్ కూడా అందరికీ ఇవ్వడం జరిగింది. మీరు పర్సనల్ కాంటాక్ట్ నంబర్లో కూడా మాతో మాట్లాడి మా వివరంగా మాకు డీటెయిల్స్ చెప్తే మేము తగిన చర్య తీసుకుంటాం.
వాస్తవానికి అక్యూజ్డ్ ఎంఓ ఎలా ఉంది సార్? అది
ఇప్పుడు మాకు ఇంతవరకు ఏం తెలిసిందంటే అక్యూజ్డ్ ఒక గ్యాంగ్ మెంబర్ అన్నమాట. ఆ గ్యాంగ్లో మిగతా వాళ్ళు సహకరిస్తారు. ఎటువంటి సహకారం? ఒకటి వచ్చేసి టార్గెట్ సెలెక్ట్ చేయడం. టార్గెట్ ఎటువంటి వ్యక్తి? ఇంతవరకు ఏం చేశారంటే మ్యారీడ్, పెళ్ళి జరిగింది అటువంటి డబ్బు గల వ్యక్తులను సెలెక్ట్ చేశారు. ఈ ఫస్ట్ టైం బ్యాచిలర్ డబ్బు గల మనిషిని సెలెక్ట్ చేయడం జరిగింది. ఇంకా ఏ విధంగా హెల్ప్ చేస్తారంటే ఎంగేజ్మెంట్ పార్టీ త్రో చేయడం, అక్కడ సైట్ ఏర్పాటు చేయడం, పార్టీ ఏర్పాటు చేయడం. సో ఆ డబ్బు కూడా వాళ్ళు గ్యాంగ్ వాళ్ళతో షేర్ చేస్తారని మేము విన్నాము. సో ఈ గ్యాంగ్లో ఎవరెవరు ఉన్నారు వాళ్ళ మీద కూడా వాళ్ళని గుర్తించి వాళ్ళ మీద కూడా ఎవిడెన్స్ కలెక్ట్ చేస్తున్నాం.
ఈ ఎన్నారై యువకుడిని ఎలా సార్ వాళ్ళు ట్రాప్ చేశారు?
ఫస్ట్ ఇన్స్టాగ్రామ్ ద్వారా పరిచయం అయింది. తర్వాత ఎన్ఆర్ఐ అప్పుడు యుఎస్లో ఉన్నారండి, యుఎస్లో పనిచేస్తున్నారండి. సో బాగా నమ్మించి నువ్వు ఇక్కడికి రావాలి, పెళ్ళి చేసుకుందాం అని చెప్తే ఆ అబ్బాయి యుఎస్ నుండి ఇక్కడికి వచ్చారండి. ఇక్కడ దిగగానే డాడీ మమ్మీ దగ్గరికి వెళ్ళనీయకుండా మాయా మాటలు చెప్పి సొంత హైదరాబాద్లో ఉన్న సొంత అపార్ట్మెంట్కి తీసుకెళ్లారండి. అక్కడ చాలా రోజులు ఉంచారండి. అక్కడ మత్తు పదార్థాలు జ్యూస్లో కలిపి రెగ్యులర్గా త్రాపించడం, తర్వాత ఫిజికల్ రిలేషన్షిప్ పెట్టడం, ఆ వీడియో తీయడం, ఆ వీడియో చూపెట్టి బ్లాక్మెయిల్ చేయడం, ఫస్ట్ ఎంగేజ్మెంట్ చేద్దామని ఒక భీమిలీలో ఒక రిసార్ట్కి తీసుకెళ్ళి అక్కడ ఎంగేజ్మెంట్ పార్టీ పెట్టి రింగ్ ఎక్స్చేంజ్ చేయడం, తర్వాత ఇప్పుడు పెళ్ళి చేసుకుందాం రా అని ఇంకా డబ్బు లాగడం, తర్వాత డాడీ మమ్మీతో ఎటువంటి సంబంధం ఉండకూడదు, వాళ్ళు ఫోన్ చేస్తే ఫోన్ రిసీవ్ చేయకూడదు, డాడీ మమ్మీ మీ శత్రువులు మన శత్రువులు అని చెప్పడం, ఈ అంతా చేయడం జరిగింది. ఇలాగే చేస్తారు. కానీ ఇంతకుముందు మ్యారీడ్ మెన్ని టార్గెట్ చేశారు. అక్కడ ఏం జరిగిందంటే మెన్ వ్యక్తులు ఇన్సిస్ట్ చేస్తారు, అంత ఫిజికల్ రిలేషన్ పెట్టాము కదా మనం మ్యారేజ్ చేసుకుందాం. అప్పుడు అమ్మాయి ఏం చెప్తారంటే, నీకు ఆల్రెడీ పెళ్ళి జరిగిందని నాకు తెలిసింది కదా, నేను ఫర్దర్ ఎలా పెళ్ళి చేస్తామని అప్పుడు వెళ్ళిపోతారు. ఈసారి మాత్రం పెళ్ళి చేద్దామని చెప్పి ఇంకా డబ్బు లాగడానికి
ఎంతమంది సార్ ఇప్పటివరకు ట్రాప్ చేశారు? దాదాపుగా
దాదాపు ఇంకా నంబర్ తెలియదు కానీ దాదాపు 10 మందిని ఇంతవరకు ట్రాప్ చేస్తారని మాకు తెలుస్తుంది. నేను పర్సనల్ కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను కాబట్టి వాళ్ళు ఈసారి నిర్భయంగా ముందుకు వచ్చి నాకు ఫస్ట్ ఫోన్ ద్వారా చెప్పారండి. మేము ధైర్యం చెప్పిన తర్వాత వాళ్ళు నిర్భయంగా మా ఆఫీస్కి వచ్చారండి. అలా బయటపడింది.
మరింత మంది బాధితులు ఉండే అవకాశం ఉంది. దీని వెనుక ఎంతమంది ఉన్నా సరే వారిని పట్టుకొని అరెస్ట్ చేస్తామంటున్నారు సిపి బాగ్చి. కెమెరా పర్సన్ రసూల్తో ఖాజా, TV9, Visakhapatnam.